Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద పట్టణ సిఐ నరేందర్ ఆధ్వర్యంలో పోలీసులు వాహనాల తనిఖీలు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్లపై వెళ్లే వారికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా, నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేని వాహనాలను, వాహనాలకు రిజిస్ట్రేషన్ లేకుండా ఉన్న వాటిని గుర్తించి వాటిని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనాలు నడిపేటప్పుడు వాహనం యొక్క రిజిస్ట్రేషన్ పత్రాలను వెంబడి ఉంచుకోవాలని, వాహనాలకు నెంబర్ ప్లేట్లు రాపించాలని, ఒకే వాహనంపై ముగ్గురు వెళ్లరాదని, మద్యం మత్తులో వాహనాలు నడపరాదని పలు సూచనలు చేశారు. ఈ తనిఖీలలో లక్షెట్టిపేట ఎస్ఐ చంద్రకుమార్, రెండవ ఎస్ఐ రామయ్య, ఏఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జగిత్యాల డీసీపీ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు లక్షెట్టిపేట పట్టణంలో మేమందరం కలిసి ఈ యొక్క నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, టూ వీలర్లు మరియు ఇతర వాహనాలు, అదేవిధంగా సైలెన్సర్స్ లేకుండా అధిక ధ్వని వచ్చే విధంగా తిరిగే వాహనాలను, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేసే వాహనాలు, అదేవిధంగా తాగి నడిపే వాహనాలన్నిటిని కూడా ఈ వెహికల్ చెకింగ్లో గుర్తించి వీటిని ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాము. వీళ్ళందరికీ కూడా ఏవైతే వెహికల్ సీజ్ చేశారో వాళ్ళందరికీ కూడా రేపు కౌన్సిలింగ్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళకు మొదటిసారి వార్నింగ్గా రేపు అక్కడే పోలీస్ స్టేషన్లోనే వాళ్ళకు ఒక నెంబర్ ప్లేట్ లేకుంటే నెంబర్ ప్లేట్ రాయించి వాళ్ళను ఫ్యూచర్లో కూడా అన్ని కూడా మెయింటైన్ చేసే విధంగా, అదేవిధంగా సైలెన్స్ లేకుండా ఈ ఏదైతే వాహనాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అధికంగా ధ్వనికి కారణమైనటువంటి వాటి యొక్క సైలెన్సర్ను తీసేసి వాటిని కూడా ఫ్యూచర్లో చేయకుండా వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసెస్ నమోదు చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా పోలీస్ తరఫున, లక్షెట్టిపేట పోలీస్ తరఫున చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యంగా యువత ఈ యొక్క సైలెన్సర్ లేకుండా అధికంగా మనకు శబ్దం వచ్చే విధంగా వాహనాలను అతివేగంగా నడుపుకుంటూ తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉన్నది. అట్లాంటిది ఏమన్నా ఉంటే మాత్రం సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా తమ యొక్క వాహనాలకు నెంబర్ ప్లేట్లు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.